పాత్రికేయుల సమావేశానికి విచ్చేసిన పాత్రికేయులందరికీ, వెల్దుర్తి మండల ప్రజలకు, వెల్దుర్తి గ్రామ ప్రజలకు, వెల్దుర్తి గ్రామ పెద్దలకు, పారిశ్రామికవేత్తలకు, కుల సంఘాల నాయకులకు అందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ ఆధునిక యుగంలో, వేగంగా దూసుకుపోతున్న ఈ ఆధునిక యుగంలో NRIల పాత్ర చాలా కీలకం. అలాంటి ఉద్దేశంలో ఈ గ్రామంలో పుట్టి, ఈ గ్రామంలో పెరిగి, రాజకీయ కుటుంబం నుంచి పెరిగినటువంటి నేను, నా పేరు అనిల్ కుమార్ గౌడ్. నేను రాజకీయాలంటే ఆసక్తి చాలా ఉండడం వల్ల, మా కుటుంబ పెద్దలు చాలా పదవులు అనుభవించడం వల్ల, నాకు రాజకీయాలంటే చాలా ఆసక్తి ఉండడం వల్ల, నేను దేశ విదేశాల్లో ఉన్న ఊరంటే చాలా మక్కువ. ఊరు నా తల్లి, నా మాతృభూమి అయినటువంటి నా వెల్దుర్తిని నా వంతు సహాయంగా అభివృద్ధి దిశగా తీసుకుపోవాలనే ఒక ఉద్దేశంతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి మా కుటుంబ సభ్యులు రావడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, ఉభయ పార్టీ నాయకులందరూ మాకందరికీ సానుకూలంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఎటువంటి చెడ్డ పేరు లేనటువంటి నా తండ్రి అయినటువంటి ఈఎల్ రమణ గౌడ్ చాలా సౌమ్యుడు. ఆ ఉద్దేశంతోనే ఈరోజు మేము రాజకీయ రంగ ప్రవేశం చేయాలనుకుంటున్నాము. మా కుటుంబంలో 10 మంది దాకా మేము NRIలో ఉండడం జరుగుతుంది. మా బాబాయిలు, ఇద్దరు బాబాయిలు యుఎస్లో, అమెరికాలో ఉండడం జరుగుతుంది. మా బామార్దులు ఇద్దరు, మా కుటుంబ సభ్యులు అయినటువంటి నా తమ్ముడు ఆస్ట్రేలియా, నేను సింగపూర్, మలేషియాలో ఉండడం జరిగింది. మాకు దేవుడు విద్యని ఇచ్చినందుకు గాను, ఈ గ్రామంలో పుట్టి పెరిగినందుకు గాను, మేము ఈ గ్రామానికి ఏదో ఒకటి చెయ్యాలనే ఒక ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాము. రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకుంటున్నామంటే, ఇది ఒక ప్లాట్ఫామ్. రాజకీయాలంటే ఒక రైల్వే ప్లాట్ఫామ్ ఎలా ఉంటుందో, అదేవిధంగా ఒక మనకంటూ ఒక రాజకీయం ఉందంటే సేవా కార్యక్రమాలు అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి చేసుకోవడానికి ఒక రాజకీయ వేదిక అనేది చాలా ముఖ్యం. ఈరోజు గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. యువత చెడుదారిన వెళ్తూ ఉన్నారు. కాబట్టి యువతకి ఒక మోటివేషన్గా మమ్మల్ని తీసుకొని, మేము కూడా ఆర్థికంగా చాలా లోగానే రావడం జరిగింది. ఈరోజు దేవుడు అన్ని సమకూర్చినాడు కాబట్టే ఈరోజు మీ ముందుకు రావడం జరుగుతుంది. ప్రజలందరూ మూకుమ్మడిగా, ఈ మొత్తం రాజకీయ నాయకులందరూ మూకుమ్మడిగా మా కుటుంబాన్ని ఆదరిస్తారనే ఉద్దేశంతోనే ఈరోజు మీ అందరి ముందుకు రావడం జరుగుతుంది. గ్రామంలో అభివృద్ధి అనేది చాలా వెనుకబడింది. మేము దేశ విదేశాలు ఎన్నో తిరుగుతున్నాము, అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చూస్తున్నాము. అలాంటి కార్యక్రమాలు మా వంతు సహాయంగా ఈరోజు వెల్దుర్తి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతోనే వస్తున్నాం రాజకీయాలకి. ఏదో రాజకీయాల్లోకి వస్తున్నారు, ఏదో ఒక ఖర్చు పెడుతున్నారు, ఏదో ఒక సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వస్తున్నారని ఆ ఉద్దేశమే మాకు లేదు. ఈరోజు ఒక రాజకీయంలో మేము వస్తున్నాము అంటే గ్రామానికి సేవ చేయడానికి, మా నుంచి ఒక 10 రూపాయలు ఖర్చు పెడుతున్నామంటే గ్రామ సమస్య గ్రామానికి సేవ చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. మా ఇంట్లో ఉన్నటువంటి NRIలో అందరము ఏకతాటిపై దృఢ సంకల్పంతో మేము మీ ముందుకు రావడం జరుగుతుంది. మీరందరూ మీడియా ప్రతినిధులైతేనేమి మొత్తము కొత్త రాజకీయానికి నాంది పలకడానికి ఈ ఊరిని ఎంచుకున్నాము. మీరందరూ ఆశీస్సులు మొత్తం ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి గారైతేనేమి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారైతేనేమి, మన ఎమ్మెల్యే గారైతేనేమి అందరూ మా కుటుంబం మీద ఆదరణ చూపిస్తారు. చదువుకున్న వ్యక్తి అయినటువంటి ఎమ్మెల్యే గారు ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దేశ విదేశాల్లో చదువుకొని వచ్చి ఎమ్మెల్యే అయినారు. మేము కూడా దేశ విదేశాల్లో ఉన్నాము, ఈ గ్రామానికి సేవ చేయడానికి వస్తున్నాము. కాబట్టి అందరి ఆశీస్సులు, ఉభయ పార్టీ నాయకులు అందరూ మా కుటుంబం మీద ఆశీస్సులు ఉంటాయని నేను నమ్ముతూ దృఢ సంకల్పంతో ఒక నమ్మకంతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు వర్గ రాజకీయాలకు తావు లేకుండా, ఈరోజు ఫ్యాక్షన్కి గ్రామంలో ఎటువంటి కక్షలు లేకున్నా ఇంతవరకు గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపించిన ఉభయ పార్టీ నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ గ్రామంలో ఫ్యాక్షన్ లేకుండా ఉందంటే అది మనం చేసుకునే పుణ్యము. చుట్టుపక్కల గ్రామాల్లో ఎంతో ఫ్యాక్షన్ నడుస్తూ ఉంది, కానీ ఈ గ్రామంలో అందరము అన్నదమ్ముళ్ళ పిల్లల్లాగా మామ అల్లుడు బావ అనుకుంటూ ముందుకు సాగుతూ గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడుస్తున్నాము. అంతేకాదు, ఈ గ్రామానికి NRIల పాత్ర చాలా ముఖ్యంగా ఉన్నది. కాబట్టి మేము ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాం. కాబట్టి స్థానిక ఎలక్షన్లలో, రాబోయే స్థానిక ఎలక్షన్లలో మీ అందరి సహకారం ఉంటే తప్పకుండా మా కుటుంబ సభ్యుల్లో మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. లేని ప్రజల ద్వారా ఎన్నుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. అలా కాకుండా గ్రామ పెద్దలు మూకుమ్మడిగా అందరూ చదువుకున్న కుటుంబం నుంచి రాజకీయాల్లోకి వస్తున్నారు. మీ అందరి వీళ్ళు చాలా ఈ ఊరికి మేలు చేయబోతున్నారు, ఈ ఊరికి వీళ్ళు చాలా ముఖ్యమని వాళ్ళందరూ ఏకతాటిపై తీర్మానం చేస్తే గ్రామ పంచాయతీకి కానీ మండలానికి కానీ మా వంతు సహాయంగా వాళ్ళందరూ ఈ కొద్దిగా ఫండును ఏర్పాటు చేయమని వాళ్ళందరూ ఆశిస్తే దానికి అనుగుణంగా గ్రామ పంచాయతీకి ఒక ఫండును ఏర్పాటు చేసి ఒక ఫిక్స్డ్ డిపాజిట్ బ్యాంకులో డిపాజిట్ చేసి దాని ద్వారా వచ్చేటువంటి ఇంట్రెస్ట్ ప్లస్ ఆదాయాన్ని మొత్తాన్ని గ్రామ పంచాయతీ ఖర్చు పెట్టుకుంటూ ముందుకు సాగుతాం. గ్రామ పంచాయతీ అనేది 5 ఏళ్ల పదవి. రేపు నాడు ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఈ గ్రామ పంచాయతీకి ఉంటే సర్పంచులు మారుతుంటారు, ఎస్సీలు రావచ్చు, బీసీలు రావచ్చు, ఓసీలు రావచ్చు. ఇదంతా ఉభయ పార్టీ నాయకులందరూ ఒకసారి మూకుమ్మడిగా చర్చించి మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి దీవెనలు ఉంటే తప్పకుండా కుల సంఘాల నాయకులు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారస్తులు అందరి సహకారం నా మీద, మా కుటుంబ సభ్యుల మీద ఉంటుందనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు మేము ముందుకు రావడం జరుగుతుంది. గ్రామంలో అభివృద్ధి ఎలా చేయాలో మేమంతా ఫారిన్ కంట్రీస్లో తిరిగి వచ్చినాము. గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలో మేము ఒక కంకణం కట్టుకొని ఒక దృఢ సంకల్పంతో మేము ముందుకు వస్తున్నాము. కాబట్టి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యాచరణ చేపట్టబోతున్నామో ఇప్పుడు నేను ఒక మీ మీడియా ముఖంగా పాత్రికేయుల సమావేశం ద్వారా ఈ యొక్క గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, జిల్లా ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఎలా అంటే ఈరోజు గ్రామంలో పార్కు లేదు, ఒక అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో మనం ఉన్నాము. ఆధునిక ప్రపంచం చాలా దూసుకుపోతుంది. ప్రపంచ దేశాల సైతం మనం అంటే పోటీ పడుతున్నాము. ఈరోజు మనం మన యొక్క జీడిపి మూడో ప్లేస్లో ఉన్నాము. రాబోయే రోజుల్లో రెండో ప్లేస్కి వెళ్ళిపోతున్నాము. ఇంకొక 20 సంవత్సరాలు వేచి ఉంటే తప్పకుండా ఒకటే ప్లేస్లో మన జీడిపి గ్రోత్ అవుతుంది. మనము ఇక్కడే ఎంప్లాయ్మెంట్ని ఏర్పరచుకుంటాము, ఉద్యోగ అవకాశాలు ఇక్కడే గ్రామంలో ఏర్పరచుకుంటాము. నా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ గ్రామాన్ని 16 మంది వార్డు మెంబర్లు ఉన్నారు. 16 మంది వార్డు మెంబర్లని వెంట పెట్టుకొని గ్రామంలో హలో వెల్దుర్తి అనే ప్రోగ్రాం చేసుకుంటూ ముందుకు పోతూ గ్రామ సర్పంచ్, 16 మంది వార్డు మెంబర్లు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు వారంలో 3 రోజులు గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకుంటూ ఆ సమస్యలను ఎలా మనము పూర్తి చేస్తామంటే సెంట్రల్ గవర్నమెంట్లో అయితేనేమి, స్టేట్ గవర్నమెంట్ అయితేనేమి ఆ నిధులు మనం సమకూర్చుకుంటూ ఇవన్నీ ముందు వాళ్ళు చేయలేకపోయారు కాబట్టి ఇప్పుడు మేము చదువుకున్న వాళ్ళం కాబట్టి, ఒక NRIలం కాబట్టి ఒక కలెక్టర్ని కలవడానికైనా, ఒక ముఖ్యమంత్రిని కలవడానికైనా, ఒక ఆర్డీఓని కలవడానికైనా మాకంటూ ఒక ప్రోటోకాల్, ఒక సిస్టమ్ ఉంటుంది కాబట్టి, చదువుకున్న వ్యక్తులం కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే సంకల్పంతోనే వస్తున్నాం తప్ప వేరే ఆస్తులు సంపాదించుకోవడానికి కానీ, భూ కబ్జాలు కానీ, ఎటువంటి లంచాలు కానీ తీసుకోవడానికి మేము రావడం లేదు. ఒక రూపాయ ఒక 10 రూపాయలు మా చేతి నుంచి ఖర్చు అవుతున్నా అని కూడా ఈ గ్రామానికి సేవ చేయడానికే సిద్ధంగా ఉన్నాము. మాకుండే పరిచయాలు బయట దేశ విదేశాల్లో సింగపూర్ అయితేనేమి, అమెరికా అయితేనేమి, లండన్లో అయితేనేమి మాకుండే కాంటాక్ట్స్ ద్వారా అక్కడ నుంచి NRIలను తీసుకొచ్చి ఈ ఊరిని సస్యశ్యామలం చేయాలనే ఒక ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాము. ప్రజలందరూ ఆశీర్వదిస్తారు, ఉండే నాయకులు, ఉభయ పార్టీ నాయకులందరూ ఆశీర్వదిస్తారు. ఇది ఎందుకంటే నా ఒక్కనికి కాదు, ఇది గ్రామ ప్రజలకి, గ్రామ యువత దగ్గర దగ్గర 4000 మంది యువత ఈ ఊర్లో ఉన్నారు, తప్పుదోవ పడుతున్నారు.
తాగుడుకు బానిసవుతూ, మద్యానికి బానిసవుతూ, పేకాటలు, ఆన్లైన్ గేమింగ్కు బానిసవుతూ, ఇవన్నీ మనం అరికట్టాలంటే ఈ ఊరికి ఒక చదువుకున్న రాజకీయ నాయకులు కావాలి. ఆ ఉద్దేశంతోనే మీ అందరికీ నా ద్వారా యువతకి మెసేజ్ పాస్ చేస్తారనే ఉద్దేశంతోనే ఈరోజు పాత్రికేయుల సమావేశం పెట్టడం జరిగింది. యువత రేపటి భవిష్యత్తే యువత చేతుల్లో ఉంది. ఏదో వచ్చామా, ఏదో మద్యానికి బానిసైనామా అనే ఉద్దేశాలు అన్ని పక్కన పెట్టి ఒక మోటివేషన్ క్లాసెస్ అయితేనేమి, గ్రామాలలో రెండు వార్డులకు కలిసి ఒక ఆర్గనైజేషన్గా ఏర్పాటు అయ్యి మనము అభివృద్ధి పనులు ఎలా చేసుకుంటూ పోతామో ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఒక డిజిటల్ వెల్దుర్తిగా తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే మేము ముందుకు రావడం జరుగుతుంది. ఈరోజు 2 వార్డులకు ఒక కంప్యూటర్ స్టేషను, 2 వార్డులకు ఒక లైబ్రరీని, అది కాకుండా ఒక కంప్యూటర్ వర్క్ చేసుకోవడానికి 5వ తరగతి పైబడిన వంటి డిగ్రీ చదువుకున్నటువంటి విద్యార్థులు ఒక కంప్యూటర్ స్టేషన్లో ఒక వార్డుకి మూడు సిస్టమ్స్గా ఏర్పాటు చేసి గ్రామ అభివృద్ధికి తోడ్పాటు పడతానని నా హృదయపూర్వకంగా నేను నా మనసులో ఎటువంటి కలశం లేకుండా మీ ముందు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు గ్రామంలో కుల పెద్దలు ఉన్నారు. ఇక్కడ ఇట్లా రెడ్డి కులస్తులైతేనేమి, ఆర్య వైశ్య కులస్తులైతేనేమి, బీసీ కులాలు అన్ని కులాలు అయితేనేమి, ఎస్సీ కులస్తులైతేనేమి, అందరూ సహాయ సహకారాలు గ్రామ పెద్దల అందరి కుల సంఘాలలో ఉన్నటువంటి పెద్దలందరినీ హృదయపూర్వకంగా చేతులు జోడించి అందరినీ పాదాభివందనం చేసుకొని ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోవడానికి మా కుటుంబ సభ్యులు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ, అదే కాకుండా ఈరోజు చదువుకున్నటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారు, వాళ్ళు కూడా ఆలోచన చేస్తారు. ఒక గ్రామంలో ఎటువంటి కుటుంబానికి పదవులు అప్పచెప్తే ఏ విధంగా ముందుకు పోతుంది, ఒక్క లంచం తీసుకునే ప్రసక్తే లేదు ఈ ఊర్లో. మాకు ఎటువంటి పదవులు ఇచ్చినా అని కూడా, ఒక ఇల్లు కట్టుకున్నా కానీ, ఒక కుళాయి వేసుకున్నా కానీ, కుళాయి వేసుకోవాలనుకున్నా కానీ ఇంకా అభివృద్ధి బాటలో నడిపిస్తాం తప్ప ఒకరి నుంచి ఒక ఎక్స్పెక్ట్ చేసే ప్రసక్తే లేదు. మా పెద్దలు ఇంత ముందుకు రాజకీయ పదవులు చేసిండొచ్చు, కొన్ని తప్పులు ఒప్పులు చేసిన్నాను కూడా మేము చదువు మాకు అవ్వడం వల్ల, మేము చదువుకోవడం వల్ల, ఈరోజు దేశ విదేశాల్లో ఉండడం వల్ల మాకంటూ ఒక ఇంకిత జ్ఞానం ఉంది కాబట్టి ఒక ఉద్దేశంతోనే కంకణం కట్టుకొని రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాము. మీ అందరూ మూకుమ్మడిగా ఆశీర్వదిస్తే తప్పకుండా ఈ గ్రామాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోతాము. ఉచిత వైఫై, గ్రామానికి ఉచిత వైఫై, ఎక్కడ కూర్చున్నా విద్యార్థులు ఎక్కడ కూర్చున్నా రిజిస్టర్ చేసుకుంటారు. వాళ్ళు ఎక్కడ కూర్చున్నా ఆన్లైన్ క్లాసెస్ అయితేనేమి, ఒక మంచి ఒక సబ్జెక్ట్ని తెలుసుకోవాలనుకున్నా కానీ ఈ రోజుల్లో గూగుల్ చేస్తే వస్తుంది. కాబట్టి ఇలాంటి ఉద్దేశం ఉచిత వైఫైని గ్రామానికి అందిస్తూ ఈ గ్రామానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ ఏర్పాటు చేయడానికి నా వంతు సహాయ సహకారాలు నా వల్ల కాని పక్షంలో దేశ విదేశాలలో అందరినీ వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క మద్దతు తీసుకొని ఈ గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని మీ అందరి ద్వారా, మీడియా ద్వారా, మీ యొక్క పాత్రికేయుల ద్వారా తెలియజేస్తున్నాను. పాత్రికేయులు కూడా ఒకటి గమనించవలసిందిగా కోరుచున్నాను. ఒకటి, పాత్రికేయులు సమాజ సేవ కోసం ముందున్నారు. మాలాంటి సమాజ సేవ చేయడానికి ముందుకు వస్తున్నటువంటి NRIలను మీ యొక్క పాత్రికేయులు బలం చేకూరుస్తారని, మీకు మీ పిల్లల భవిష్యత్తుకు, మాకు మా పిల్లల భవిష్యత్తుకు, మొత్తం ఇతర కులాలైనటువంటి వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మీ మీద ఆధారపడింది. మీ యొక్క ఆశీర్వాదం నాకు తప్పక ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ చేతులు జోడించి పాదాభివందనం చేసుకుంటున్నాను. ముఖ్యంగా గ్రామ ప్రజలకు, గ్రామ నాయకులకు, ఉభయ పార్టీ నాయకులకు, కుల సంఘాలకు ప్రతి ఒక్కరి మన్నలు పొందే మేము మా ఇంటి నుంచి కాలు అడుగు పెట్టబోతున్నాము. ప్రతి ఒక్కరు మాకు సానుకూలంగానే ఉంటారని ఆ భగవంతుని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, ఆ అల్లా ఆశీస్సులు, యేసుక్రీస్తు అయినటువంటి దేవుడు అందరి ఆశీస్సులు మా కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ వచ్చినటువంటి మా కుటుంబ సభ్యులు పెద్దలైనటువంటి అందరికీ చేతులు జోడించి మీ యొక్క అనిల్ కుమార్ గౌడ్ NRI నమస్కరించబడుతుంది.
చాలా ఏళ్ళ నుంచి కూరుకున్న సమస్యలు రెండు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఒకటి ఆర్టీసీ బస్ స్టాండు మనకు 1990 ప్రాంతంలో కట్టినారు, కానీ నిరుపయోగంగా ఉంది. ఆ రోడ్ల మీదకి రావాలా, మహిళలందరూ నిలబడాలా, పిల్లలు ఎత్తుకొని నిలబడాలా. ఆ తర్వాత రోడ్డు వెడల్పు మనకు ఆ డోన్ గేట్ కాడ నుంచి ఈ గేట్ వరకు, రామలపూర్ నుంచి రైల్వే స్టేషన్ వరకు. రైల్వే స్టేషన్ కనీసం ఇప్పుడు అంబులెన్స్ పోవాలంటే కూడా అంబులెన్స్ పోలేని పరిస్థితి ఉంది. ఇవన్నీ మన పంచాయతీ పరిధిలో ఉన్నాయి. దీనికి మీరు ఏం చేస్తారో చెప్పండి.
అందులో వచ్చేసి మనకు రోడ్డు కూడా వెడల్పు కావాలన్నమాట.
ఇరుకు ఉంది, చాలా ఇరుకుంది.
చాలా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు అనమాట.
ఇప్పుడు ఉన్న రోడ్లోనే కూర్చొని వ్యాపారం చేయాలా, బండ్ల వ్యాపారస్తులు చేయాలా, దాంట్లోనే లారీ పోవాలా, దాంట్లోనే బస్సు రావాలా, దాంట్లోనే మోటార్ సైకిల్ పోవాలా, దాంట్లోనే నడచాలి.
ట్రాఫిక్ మటుకైతే చాలా తీవ్రంగా ఉంది. బండ్ల
ఆ స్కూళ్ళు ఉన్నాయి, పిల్లలు స్కూల్ ఇచ్చినప్పుడు పిల్లలు రావాలంటే పిల్లలకి ఇబ్బంది అయిపోయింది.
చాలా ఇబ్బంది ఉంది.
అసలు అమ్మాయిలు ఒకరికి రావాలంటే కూడా ఇబ్బంది అవుతూ ఉంది. దీనికి ఈ సమస్యను తీర్చడానికి మీరు ఏం చేస్తారు చెప్పండి.
చాలా గర్వించదగ్గ
ఒక నిమిషం, ఒక నిమిషం.
తర్వాత.
ఇదే అయిపోయింది.
క్వశ్చను. ఈరోజు గ్రామంలో ట్రాఫిక్ సమస్య చాలా పెరిగింది. గ్రామము ఈరోజు 20,000 జనాభా నివసిస్తుందనేసి నేను నాకు తెలిసిన అంచనా ప్రకారం నేను చెప్తున్నాను. మేబీ ప్లస్ are minus ఉండొచ్చు. ఈ యొక్క ట్రాఫిక్ సమస్యను కానీ మొత్తాన్ని ఒక ఏకతాటి మీద తీర్మానం తీసుకొనేసి గ్రామ ప్రజలందరూ కూర్చునేసి అక్కడ ఉన్నటువంటి షాపు ఓనర్లు అయితేనేమి, అక్కడ రోడ్లో కూర్చున్నటువంటి వారందరినీ ఒక ఏకతాటిపై తీసుకొచ్చి ఒక తీర్మానంతో మనమందరం ఎలా చేయగలుగుతామంటే దాన్ని వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ట్రాఫిక్ అంతరాయం కాకుండా ఒక పద్ధతిగా దాన్ని వెడల్పు చేసుకుంటూ ముందుకు పోదాం. ఇది అందరూ చెప్తున్నారు, చేయలేకపోతున్నారు. ఈసారి దేవుడు దయ కంపల్సరీ మా కుటుంబం మీద ఉంది. ఈసారి కంపల్సరీగా నెరవేరుస్తానని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ట్రాఫిక్ సమస్యను మొత్తం క్లియర్ చేసుకుంటూ ఒక తీర్మానం, ఏకాభిప్రాయం, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనం ఇబ్బంది పడకుండా ఒక ఏకాభిప్రాయంతో ముందుకు తీసుకెళ్ళి ఆ ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఈ టర్మ్లో కంపల్సరీ నా ద్వారా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
RTC bus stand.
RTC bus స్టాండ్ని మనము ఒకసారి మేము కూడా రాజకీయాల్లోకి రావాలనుకున్న ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరి మీలాంటి పాత్రికేయులు, మేధావులు, పారిశ్రామికవేత్తలు అందరి సలహా తీసుకునేసి వాళ్ళ వంతు సహాయ సహకారాలు, మా వంతు సహాయ సహకారాలు, గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి సహాయ సహకారాలు అన్నీ తీసుకొని ఆర్టీసీ బస్ స్టాండ్ని ప్లస్ పాత బస్ స్టాండ్లో నిలబడడానికి ఒక షెల్టర్ని తప్పకుండా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. కంపల్సరీగా తప్పకుండా అందరి ఆశీస్సులు తీసుకొని దాన్ని బాగు చేసుకుంటూ ముందుకు పోతామని మీ ద్వారా తెలియజేస్తున్నాను. వెల్దుర్తిని ఒక్కసారి మీరు గ్రామ ప్రజలందరూ ఏకతాటిపై మూకుమ్మడిగా మా కుటుంబాన్ని ఆశీర్వదిస్తే వెల్దుర్తి అండర్ డ్రైనేజ్ సిస్టమ్స్ కానీ, వెల్దుర్తికి చేయాల్సినటువంటి మేము ఈ ఊర్లో ఉండే వాళ్ళము ఉండలేదు, దేశ విదేశాల్లో ఉన్నాము, అక్కడ టెక్నాలజీ చూసిన వాళ్ళం కాబట్టి మేము కూడా ఈ ఊరిని ఎలా అభివృద్ధి బాటలు నడపడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. అండర్ డ్రైనేజ్ సిస్టమ్స్ అయితేనేమి, ట్యాప్స్ అయితేనేమి, ఇప్పుడు ఉన్న సమస్యలు అనేటువంటి వన్ బై వన్గా మా వంతు కృషి చేసుకుంటూ దాన్ని సాల్వ్ చేసుకుంటూ ముందుకు పోతానని మీ ద్వారా తెలియజేస్తున్నాను గ్రామ ప్రజలకి. పార్కులు లేవు, షుగరు బీపీలు చాలా మందికి వస్తున్నాయి ఈ రోజుల్లో. ఎందుకు వస్తున్నాయంటే ఒక పార్కులు లేవు గ్రామంలో. ఆ పార్కులను మనము డెవలప్ చేసుకుంటూ గవర్నమెంట్ స్థలాల్లో పార్కులను ఎలా 3 వార్డులకు ఒక పార్కా, లేకపోతే 4 వార్డులకు ఒక పార్కా, గ్రామంలో 2-3 పార్కులను మనం ఏర్పాటు చేసుకుంటూ వర్కింగ్ స్టేషన్స్ కానీ, ఒక పిల్లలకి ఏ టెక్నాలజీ ఏ విధంగా ముందుకు పోతుందో దాన్ని అనుగుణంగా పాటిస్తూ, ప్లస్ వచ్చేసి ఈ యొక్క తాగునీటి సమస్యను కానీ అన్నిటిని వన్ బై వన్ సాల్వ్ చేసుకుంటూ ముందుకు పోతానని దృఢ సంకల్పంతో చెప్తున్నాను. దానికి కంకణం కూడా కట్టుకున్నాము మా కుటుంబ సభ్యులందరము.
ముఖ్య ఉద్దేశం రాజకీయాల్లోకి రానికి కారణం ఏమి? ఏమన్నా రాజకీయ అండ సహకారాలు ఉన్నాయా? ఏ విధంగా మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? NRI కదా మీరు, ఈ ఆలోచన ఎలా వచ్చింది మీకు?
గతంలో నేను రాజకీయ కుటుంబం నుంచి రావడం జరిగింది. మా పెద్దలు గ్రామంలో ఉన్నటువంటి పదవులు కానీ, మండలంలో ఉన్నటువంటి పదవులు కానీ అనుభవించడం జరిగింది. అది నేను చిన్న వయసులో నుంచి చూస్తూ చూస్తూ నాకు ఒక సంకల్పంతో విద్యార్థి నాయకునిగా నేను తిరుపతిలో చదవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో చదవడం జరిగింది, నేను తిరుపతిలో చదవడం జరిగింది. పలు విద్యార్థి కష్టాలను దగ్గర నుంచి చూసి చాలా ఇబ్బందులు పడుతున్న సమయంలో నేను ఆర్థిక పరిస్థితులు నా బాలేక దేశ విదేశాలకు వెళ్ళి ఆర్థికంగా స్థిరదొక్కుకొని ఈరోజు గ్రామానికి సేవ చేయడాలనే ఉద్దేశంతోనే రావడం జరిగింది. అది కాకుండా వచ్చేసి ఈ గ్రామంలో మూకుమ్మడిగా మా కుటుంబాన్ని ఆశీర్వదిస్తారనే ఉద్దేశంతోనే రావడం జరిగింది. ఇంతవరకు చేసిన వాళ్ళందరూ తప్పులు ఒప్పులు చేసిండొచ్చు, కానీ ఇక మీదట ఎటువంటి లంచాలకు కానీ, ఎటువంటి అక్రమాలకు కానీ, ఎటువంటి భూ కబ్జాలకు కానీ పాల్పడబోమని దైవ సాక్షిగా మీ అందరి మీ నా ముక్త కంఠంతో మీ అందరి ముందర నేను తెలియజేస్తున్నాను. నేను ఒక చదువుకున్న వ్యక్తిని, ఏదో మాయ మాటలు చెప్పి రాజకీయానికి రావడం లేదు. గ్రామాన్ని డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే నేను రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. ఒక్కసారి మీ అందరి ఆశీర్వాదంతో ఒక్కసారి నాకు ఆశీర్వదిస్తే గ్రామాన్ని 30 సంవత్సరాలు ముందుకు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నానని మీ ద్వారా తెలియజేస్తున్నాను. గ్రామంలో అనేకమైనటువంటి సమస్యలు చెప్పుకుంటూ పోతే గంటల తరబడి ఉంటుంది, మనకు సమయం సరిపోదు. కాబట్టి ఒక్కొక్కటికి ఒక ప్రణాళికతో, ఒక సిస్టమేటిక్తో గ్రామాన్ని అంచెలంచెలుగా ముందుకు తీసుకోపోవడానికి ఒక దృఢ సంకల్పంతో నేను ముందుకు రావడం జరుగుతుంది. మీరందరూ ఆశీర్వదిస్తారు, గ్రామ పెద్దలు ఆశీర్వదిస్తారు, కుల సంఘాలు ఆశీర్వదిస్తాయి, పారిశ్రామికవేత్తలు ఆశీర్వదిస్తారు. ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తే ఒక వాళ్ళందరి సహాయ సహకారాలు తీసుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం తప్ప నా ఒక్కడితో ఈ గ్రామ అభివృద్ధి జరగదు. పాత్రికేయులు సహకరించాలి, గ్రామ పెద్దలు సహకరించాలి. మొత్తం సహకరిస్తే ఈ గ్రామాన్ని ఆదర్శ వెల్దుర్తిగా ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1 గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని మీ ద్వారా తెలియజేస్తున్నాను. మాయ మాటలు చెప్పే ప్రసక్తే లేదు, లంచాలకు తావు లేదు అని మీ ద్వారా తెలియజేస్తూ, ముక్త కంఠంతో మీ ద్వారా తెలియజేస్తూ నన్ను ఆశీర్వదించాలని, మా కుటుంబాన్ని ఆశీర్వదించాలని. మాకు చదువు ఉంది, మా ఇంట్లో NRIలు చాలా మంది ఉన్నారు. మేము కాళ్ళు సరే అయినా సరే విదేశాలలో మా వంతు ఈ ఊరికి న్యాయం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాను. వ్యాపారమే రాజకీయం, పదవే వ్యాపారం, పదవే రాజకీయం అనే దురుద్దేశంతో చేస్తున్నటువంటి నాయకులకు ఈసారి స్వస్తి చెప్తారనే ఉద్దేశంతోనే మా లాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాము. మేము పదవిని ఒక అభివృద్ధి ప్లాట్ఫామ్గా ఎంచుకుంటామే తప్ప మా యొక్క కుటుంబ అభివృద్ధి కోసం కానీ, మా యొక్క ఆస్తుల సంపాదన కోసం కానీ, మా యొక్క అక్రమ సంపాదన కోసం కానీ మేము రాజకీయాల్లోకి రాదలుచుకోలేదు.
మీరు అడుగుతున్నారు ఈరోజు మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది రాజకీయాల్లోకి రావాలని మీరు అడుగుతున్నారు. నేను విద్యార్థి నాయకునిగా ఎన్నో ఉద్యమాలు చేశాను తిరుపతిలో. గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు నన్ను ఒకటే క్వశ్చన్ వేశారు, బాబు రాజకీయం కావాలనో చదువు కావాలనో నువ్వు డిసైడ్ చేసుకో, తప్పకుండా నిన్ను నేను డెవలప్ చేస్తాను అనేసి. ఆ రోజు గౌరవ మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి గారైతేనేమి, ఇప్పుడున్నటువంటి కూడా చైర్మన్ సొమ్మిశెట్టి వెంకటేశ్వర్లు గారైతేనేమి అదే స్టేజ్ మీద ఉండడం జరిగింది. ఆ రోజు నాకు ఒకటే చెప్పారు, తమ్ముడు నీకు రాజకీయ అవగాహన మంచి సబ్జెక్టు నీకు నీలో ఉంది కాబట్టి నువ్వు రాజకీయాల్లోకి రావాలన్నారు. ఆ రోజు నా కుటుంబ ఆర్థిక పరిస్థితి చాలా చిన్న భిన్నంగా ఉండింది. నా తండ్రి చాలా కష్టాలు చేసి వడ్డీలకు తీసుకొని నన్ను చదివించడం జరిగింది. నేను చిన్న వయసులో, అతి చిన్న వయసులో ఫారిన్కి వెళ్ళాను. నా తమ్ముడిని ఆస్ట్రేలియాకి పంపించాను. కుటుంబం సరైన గాడిలో ఉంటేనే మనం రాజకీయాలు ఆలోచన చేయాలి. దేవుడు దయతో ఈరోజు నేను మంచి ఇంట్లో పెళ్లి చేసుకున్నాను. నాకు సంపాదించే శక్తి సామర్థ్యాలు దేవుడిచ్చాడు. కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఈ ఊరి సంపాదన నేను ఆశించే ప్రసక్తే లేదు. దేశ విదేశాలలో నా కంపెనీలు ఉన్నాయి. దాన్ని ఇంకా ఇక్కడ చదువుకున్నటువంటి బీటెక్ చదువుకున్నటువంటి విద్యార్థులు, డిగ్రీ చేసినటువంటి విద్యార్థులకి ఇక్కడే కంపెనీలు ఏర్పాటు చేద్దాం. టెక్స్టైల్ ఇండస్ట్రీస్ అయితేనేమి, ఇక్కడ ఫుడ్ ఇండస్ట్రీస్ అయితేనేమి, టమోటాకు సంబంధించిన సాసులు తయారు చేసి దేశ విదేశాలకు పంపిద్దాం. దాని అందరి సహాయ సహకారాలు నా అందరూ సహకరిస్తే తప్పకుండా ఈ ఊరిని అభివృద్ధి దిశగా తీసుకుపోతానని మీ ద్వారా తెలియజేస్తున్నాను. నాకు ఈ ఊరిలో ఒక్క రూపాయి కానీ నా జోబులో నుంచి ఒక 10 రూపాయలు ఖర్చైనా సరే దేశ విదేశాల ఒక తెల్లధనం డబ్బుతోనే నేను ఈ ఊర్లో ఖర్చు పెడతాను తప్ప ఈ ఊర్లో ఎటువంటి లంచాలను నేను ఆశించను, ఆశించబోను. నాకు పుట్టినటువంటి పిల్లల ప్రమాణం చేసి మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను. ఆ దైవ సాక్షిగా, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అల్లా సాక్షిగా, ప్రభు అయిన యేసుక్రీస్తు సాక్షిగా నేను మీ అందరికీ ఏకతాటిపై ముక్త కంఠంతో తెలియజేస్తున్నాను. ఒక్కసారి ఆశీర్వదించి చూడండి మా కుటుంబాన్ని, గ్రామం ఎలా అభివృద్ధి చెందుతుందో ఒక్కసారి చేతులు జోడించి అడుక్కుంటున్నాను. అంటే నాకు విదేశాల్లో ఉన్న ఊరంటే మక్కువ, ఊరంటే భయంకరమైన ప్రేమ. ఈ ఊరికి ఏదో చేయాలి, ఈ ఊరికి ఏదో సాధించాలి, ఈ ఊరిని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనే ఆశయంతోనే మీ ముందుకు వస్తున్నాను తప్ప మీరు ఎటువంటి గ్రామ ప్రజలు కానీ, ఉభయ పార్టీ నాయకులు కానీ, కుల సంఘాలు కానీ ఎటువంటి మీ యొక్క మనసులో ఎటువంటి దురుద్దేశం పెట్టుకోవద్దండి. ఈ పిల్లోడు మాయ మాటలు చెప్పి రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారని దైవ సాక్షిగా చెప్తున్నాను. చదువుకోని వాళ్ళు రాజకీయమే వ్యాపారం, వ్యాపారమే రాజకీయం, పదవే రాజకీయం అనుకునే వాళ్ళకి కావాలి అక్రమార్జన. ఈ అనిల్ కుమార్ గౌడ్కి, చదువుకునే వ్యక్తికి, దేశ విదేశాల్లో కంపెనీలు ఉండే వ్యక్తికి నాకెందుకు ఈ అక్రమార్జన సంపాదన?
పేద వాళ్ళ డబ్బు, ఇల్లు కట్టుకుంటా అంటే డబ్బులు, కుళాయి వేసుకుంటా అంటే డబ్బులు, ఈ డబ్బు నాకు అవసరం లేదు. మా కుటుంబ సభ్యులందరం 10 మంది NRIలు ఉన్నాము. ఒక్కొక్కరము ఈ ఊరికి మంచి చేయాలని కంకణం కట్టుకున్నాం తప్ప ఎటువంటి దురుద్దేశాలు లేవని మీ ద్వారా మీడియా ముఖంగా ఈ గ్రామ ప్రజలకు తెలియజేస్తారని నేను మిమ్మల్ని విన్నవించుకుంటూ వేడుకుంటున్నాను.
మీకు ఎమ్మెల్యే ఏమైనా సహకరిస్తారా, లేకుంటే వెల్దుర్తి రాజకీయాల ఎవరైనా సపోర్ట్ ఉందా? ఇప్పుడు టీడీపీ కానీ, వైసీపీ కానీ, బీజేపీ కానీ వాళ్ళ మద్దతుతో ఏమన్నా మీకు ఏమన్నా ఉందా? సహాయ సహకారాలు ఉన్నాయా?
రాబోతున్నారా? నేను ఒక చదువుకున్న వ్యక్తిగా రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నప్పుడు గౌరవ ఎమ్మెల్యే సార్ గారి సహకారము, ఉభయ పార్టీ నాయకుల సహకారము తప్పకుండా ఉంటుంది. గ్రామానికి మంచి చేయడానికి వస్తున్నాను తప్ప ఒక కొద్దిగా ఎలక్షన్ ఖర్చు పెట్టి దానికి పదింతలు సంపాదించడానికి నాయకులు సిద్ధంగా ఉన్నారు. కానీ మీ అనిల్ కుమార్ గౌడ్ అలా ఆశించే వ్యక్తి కాదు. కాబట్టి అందరి ఆశీర్వాదము, ఎమ్మెల్యే గారి ఆశీర్వాదం అయితేనేమి, గ్రామ పెద్దల ఆశీర్వాదం అయితేనేమి, ప్రతి ఒక్కరూ మూకుమ్మడిగా నన్ను మా కుటుంబానికి మద్దతు ఇస్తారని నేను 100కి 100 పార్లు మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఎటువంటి అతిశయోక్తి లేదు. వాళ్ళు మా ఇంటిని ఆశీర్వదించుకుంటూ ముందుకు పోతూ మమ్మల్ని వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకుంటూ, గ్రామ ప్రజలు గ్రామ పెద్దల అభిప్రాయాలు తీసుకుంటూ, ఎవరితో శత్రుత్వం కానీ ఎవరితో ఎటువంటి గొడవలకు తావు లేకుండా గ్రామాన్ని అభివృద్ధి దిశగే నడిపిస్తాను తప్ప నా కుటుంబానికి మా వాళ్ళకి అభివృద్ధి అనేది మా వాళ్ళని అభివృద్ధి చేసుకుంటూ పోతాననేది ఇది ఒక కలగా మిగిలిపోతుంది తప్ప గ్రామ ప్రజల కోసం నేను ముందుకు రావడం జరుగుతుంది తప్ప నా కుటుంబ సభ్యుల కోసం కానే కాదు. నేను మీ ద్వారా పాత్రికేయుల ద్వారా తెలియజేస్తున్నాను. అందరి సహాయ సహకారాలు ఉంటుంది. మీ మీడియా సహాయ సహకారం ఉంటే తప్పకుండా ఈ గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోతానని తెలియజేస్తున్నాను.
తరపున చాలామంది అంటే చాలామంది ఆశావాహులు అయితే ఉన్నారు. మేము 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 అనుకుంటా చాలామంది ఉన్నారు.
అవును, తప్పకుండా సార్.
అందులో మనకు అందరికి తెలిసిందే. వారైతే అంటే ఇప్పుడు జరుగుతున్నది పార్టీకి సంబంధం లేకుండా ఇది వ్యక్తుల పరంగా ఉంది కాబట్టి ఇప్పుడు ఎవరంతా వాళ్ళు నేను నేను అనుకుంటున్నారు.
సార్, మన సార్
ఏం ప్రత్యేకంగా ఇప్పుడు ఇంతమంది మేము ఇప్పుడు చేసుకుంటూ పోతున్నారు, వాళ్ళ గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు చేస్తున్నారు, ఆశావాహులు అందరూ చేస్తున్నారు.
ఓకే.
మరి ఈ ఆశావాహుల మధ్యలో మనం సక్సెస్ కావాలంటే సక్సెస్ ఫార్ములా ఏంది? దీంతో మెయిన్గా మీరు రాజకీయంగా ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉంటున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రధానంగా అంటే ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పార్టీ అయితేనేమి, ఈ పార్టీ అయితేనేమి, ఏ పార్టీ తీసుకున్నా కానీ ఆయన మద్దతు అంటే ఎమ్మెల్యే గారు కానీ ఇతర ఇతర వాళ్ళ నాయకుల పార్టీల మద్దతు లేదైతే వాళ్ళు ఇంతవరకు ఉండరు. మరి వీళ్ళందరి మధ్యలో ఇప్పుడు మీరు ఎలా సక్సెస్ అవుతారు? ఎమ్మెల్యే గారు మీకే ఎందుకు ఇవ్వాలి మద్దతు?
మీకు
చదువుకున్న వ్యక్తి,
ఒక్క నిమిషం.
చదువుకున్నటువంటి వ్యక్తి అతను సారు దేశ విదేశాల్లో చదువుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఊరికి మంచి చేస్తాను అనే ఉద్దేశంతో వచ్చిన నన్ను ఒక 10 రూపాయలు నా జోబులో నుంచి ఖర్చయినా నేను గ్రామ ప్రజల నుంచి ఆశించే ప్రసక్తి లేదు, అవినీతి ఆశించను అనే ఉద్దేశం గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా తెలుస్తుంది. ఎందుకంటే చదువుకున్న వ్యక్తులము అక్రమాలకు తావు లేకుండా పనిచేస్తామనేసి గ్రామ ప్రజలందరికీ తెలుసు, నాయకులకు తెలుసు, ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు. ఎందుకంటే ఈ రోజు ఉండే నాయకులు, ఉభయ పార్టీ నాయకులు ఆశించవచ్చు, నేను వాళ్ళని తప్పు పట్టే ప్రసక్తే లేదు.
చెప్పు, ఇప్పుడు చెప్పింది మళ్ళీ చెప్పు.
రాజకీయాలైనాక వాళ్ళు కష్టపడి పార్టీల కోసం కష్టపడి ఉంటారు, చాలా ఇబ్బందులు పడుతుంటారు.
వ్యక్తి కూడా అందరి చేతులు ఉండేది.
కానీ వాళ్ళని కాదని నేను ఎందుకు ఆశిస్తున్నానంటే, ఇంతవరకు గ్రామ పంచాయతీలు పుట్టి 100 సంవత్సరాలు, 70-80 సంవత్సరాలు పైబడుతుంది. గ్రామాలు అదే విధంగానే ఉన్నాయి. గ్రామాలని డెవలప్ చేయాలి అంటే మా ఒక్క NRIల సహాయ సహకారాలు ఉంటేనే ఈ గ్రామం డెవలప్ అవుతుంది. కొత్త టెక్నాలజీతో ఆధునిక ప్రపంచంలోని మీకు ముందే తెలియజేశాను. గ్రామంలో పార్కులు అయితేనేమి, గ్రామంలో ఫ్రీ వైఫై అయితేనేమి, కంప్యూటర్ సిస్టమ్స్ అయితేనేమి, లైబ్రరీస్ అయితేనేమి, ఒక్క రూపాయి కూడా ఆశించే వ్యక్తిని నేను కాదు.
అందరి ఆశీర్వాదం కూడా మా పైన ఉంటుందని నేను ఆశిస్తున్నా.
కాబట్టి తప్పకుండా నా కుటుంబాన్ని వాళ్ళందరి అండ ఉంటుంది కాబట్టే నేను మీ ముందుకు రావడం జరుగుతుంది.
Thank you.